Praise the Lord, hallelujah. దేవుని దర్శనం పొందుకున్న పౌలు గారు చేసిన రెండవ మిషనరీ ప్రయాణం గురించి ఇంతవరకు మనం ధ్యానం చేస్తూ ఉన్నామండి. అందులోని భాగంగా పౌలు దేవుని కృప చొప్పున సువార్త నిమిత్తము కొరింథీ పట్టణానికి వెళ్ళినప్పుడు పౌలుకు ఆతిథ్యం ఇచ్చిన అకుల ప్రిస్కిల్లా అనే దంపతుల గురించి మనం వివరంగా తెలుసుకుందామండి. పౌలు 18 నెలల పాటు పరిచర్య చేసిన కొరింథీ పట్టణం గురించి కూడా తెలుసుకుందాం. మరలా అలెగ్జాండ్రియా పట్టణానికి చెందిన యూదుడైన అపోల్లోను అకుల ప్రిస్కిల్లా వారి ఇంట చేర్చుకుని అపోల్లోను దైవ సేవకునిగా చేసిన విధానం గురించి కూడా మనం ధ్యానం చేద్దామండి. పౌలు చేసిన రెండవ మిషనరీ ప్రయాణంలో పౌలు ఏథెన్స్ పట్టణంలో చేసిన పరిచర్య తరువాత పౌలు దేవుని దర్శనం బట్టి అక్కడ నుండి సువార్త నిమిత్తము గ్రీసు దేశమునకు చెందిన కొరింథీ పట్టణానికి వచ్చాడు. అయితే దేవుడు పౌలును కొరింథీ పట్టణములో క్రీస్తుని వెంబడించే అకుల ప్రిస్కిల్లా అనే దంపతుల దగ్గరకు దేవుడు పౌలును చేర్చాడు. అలాగా పౌలు ఆ దంపతులతో 1 సంవత్సరము 6 నెలలు వారింటిలోనే ఉంటూ వారితో పాటు డేరాలు కుడుతూ నివసించారు. అయితే 18 నెలల పాటు దేవుని పరిచర్య చేసిన కొరింథీ పట్టణం గురించి, కొరింథీ పట్టణ ప్రజల గురించి, పౌలుకు ఆతిథ్యం ఇచ్చిన అకుల ప్రిస్కిల్లా దంపతుల గురించి కూడా మనం ధ్యానం చేద్దామండి. ముందుగా మనము అకుల ప్రిస్కిల్లాను గురించి తెలుసుకుందాం. అపొస్తలుల గ్రంథము 18వ అధ్యాయం 1 నుండి 4 వరకు గల మాటలను మనం ధ్యానించినట్లయితే ఈ అకుల ప్రిస్కిల్లా అనే ఈ దంపతులు ఇటలీ దేశంలోని రోమా పట్టణంలో ఉన్న పొంతు రాష్ట్రములో నివసించేవారు. అకుల పొంతు వంశమునకు చెందిన యూదుడు, ప్రిస్కిల్లా కూడా యూదురాలే. ఈ దంపతులిద్దరూ ప్రభువుని విశ్వసించిన వారు. వీరు ప్రభువును గురించి ప్రవక్తల ప్రవచించిన లేఖనాలను బట్టి ప్రభువే లోకరక్షకుడని, ఆయన ద్వారానే పరలోక భాగ్యమని నమ్మి విశ్వసించిన విశ్వాస వీరులు ఈ దంపతులిద్దరు. ఆ కాలములో రోమా నగరములో నివసించే వారిలో ఎవరైతే క్రీస్తును వెంబడిస్తున్నారో వారందరూ వెంటనే రోమా నుండి వెళ్ళిపోవాలి అని ఆనాటి క్లౌదియ చక్రవర్తి ఆజ్ఞాపించాడు. చక్రవర్తి ఆజ్ఞ ప్రకారం అక్కడ ఉన్న యూదులంతా వారికున్న ఆస్తిపాస్తులను కూడా విడిచిపెట్టి ఉన్న పాటిన ఎవరికిష్టం వచ్చిన చోటుకు వారు వెళ్ళిపోయారు. కానీ ఈ దంపతులు మాత్రం ఇటలీ దేశంలోని రోమా పట్టణం వదిలి దేవుని సంకల్పము చొప్పున గ్రీసు దేశమునకు చెందిన కొరింథీ పట్టణానికి వచ్చారు. ఇక్కడ మనం గమనిస్తే పౌలు పరిచర్య నిమిత్తము వారిని దేవుడు అక్కడ ముందుగా ఉంచాడు అని మనం తెలుసుకుంటాము. అయితే ఆ కాలంలో యూదులు అక్కడ ఎందుకు నివసించారు అని మనం అనుకోవచ్చండి. పూర్వములో యూదులంతా దేశమంతా చెదరిపోయినందున అక్కడ వారు నివసించడం జరిగింది. అలాగనే ఇప్పటికీ కూడా యూదులు దేశమంతటిలో స్థిరపడి ఉన్నారు. అలాగే అకుల ప్రిస్కిల్లా దంపతుల యొక్క పితరులు అక్కడ నివసించుచున్నందున వీరు కూడా అక్కడే నివసించటం జరిగిందండి. యూదా జాతిలో మొదటిగా క్రైస్తవ్యం స్వీకరించిన యూదా దంపతులు అకుల ప్రిస్కిల్లా. వీరు ఆదర్శ దంపతులు. సమాజానికి, క్రైస్తవ జీవితానికి అందరికీ కూడా మాదిరికరంగా జీవించారు. వీరు ఎంతో భక్తిపరులు. దేవుని సేవకుడైన పౌలును వారింట చేర్చుకొని 18 నెలలు ఆతిథ్యమిచ్చారు. అంతేకాకుండా పౌలు చేసే పరిచర్యకు ఎంతగానో దోహదపడ్డారు. ఈ దంపతులు డేరాలు కుట్టేవారు. పౌలు వృత్తి కూడా డేరాలు కుట్టడమే కనుక ఈ ముగ్గురు కలిసి డేరాలు కుడుతూ జీవనం కొనసాగిస్తూ, సారీ అండి, వాళ్ళు అలాగా జీవనం కొనసాగిస్తూనే దేవుని పరిచర్య కూడా చేసేవారు. ఈ అకుల ప్రిస్కిల్లా అనే దంపతులు కూడా పౌలు గారు వెళ్ళే పరిచర్యకు అన్ని చోట్లకు వీరు కూడా వెళ్ళి వారి వంతుగా అక్కడ పరిచర్య చేసి పౌలుకు ఆదరణగా ఉండేవారు. అలాగా ఈ దంపతులు పౌలు గారి బోధ విని వీరు కూడా సువార్థికులయ్యారు. అందరూ ప్రభువునందు రక్షింపబడాలి అన్న తాపత్రయం కలిగిన వారై అహర్నిశలు సువార్త పరిచర్య చేసేవారు. అలాగా వారి ఇంటిలోనే ఒక సంఘమును కూడా కట్టుకున్నారు. పౌలు గారు కట్టిన సంఘాలకు కూడా వారు ఎంతో సహకరించారు. వారి యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ప్రభువే అన్నట్లుగా బ్రతికారు. కనుకనే ఆ పరిశుద్ధాత్మ దేవుడు వీరి పేర్లను పరిశుద్ధ గ్రంథములో 6 సార్లు వ్రాయించాడండి. మనం గమనిస్తే వీరి పేర్లు ఎప్పుడు ఎక్కడ చెప్పబడినా ఇద్దరివి కలిసే ఉంటాయి. ఆత్మదేవుడు వీరిని విడదీయకుండా 6 సార్లు కూడా అకుల ప్రిస్కిల్లా అనే దంపతులని వ్రాయించాడు. అకుల అంటే పక్షిరాజు అని అర్థం. ప్రిస్కిల్లా అంటే ప్రాచీనమైన, పురాతనమైన, చిన్నది అని కూడా అర్థం. ఈమె రాజుల వంశమునకు చెందినదై ఉండవచ్చు అని పండితుల అభిప్రాయం కలిగి ఉన్నారు. ఎందుకంటే ప్రిస్కిల్లా అనే పేరు కేవలం రాజుల వంశములోనే పెట్టుకుంటారు కనుక ఈ పేరు రాజవంశమునకు చెందిన పేరు కాబట్టి ఈమె రాజుల కుటుంబానికి చెందినదిగా ఉండవచ్చు అని అంటారు. వీరి సువార్త పరిచర్యలో అలెగ్జాంద్రియా పట్టణస్థుడైన అపోల్లో అనే ఒక యూదుడిని చూశారు. అతడు చాలా గొప్ప విద్వాంసుడు. ఈయన ప్రవక్తల లేఖనాలను బట్టి ప్రభువు ఈ భూమిపై జన్మిస్తాడు అని తెలుసు కానీ ఆ తర్వాత సంగతులు అతనికి ఏమీ తెలియవు. అపోల్లో యోహాను గారిచ్చిన బాప్తిస్ము తెలుసు కానీ ప్రభువును గురించి, ఆయన ఎందుగల బాప్తిస్మును గురించి, పరిశుద్ధాత్మను గురించి ఏమాత్రం అపోల్లో గారికి తెలియదు. అయినా కానీ కూడా అలెగ్జాండ్రియా రాష్ట్రమునకు చెందిన యూదుడైన అపొల్లో తనకు తెలిసిన దేవుని మాటలనే ప్రకటిస్తూ ఉండేవాడు. అలాగా ప్రకటించే సమయంలో అకుల ప్రిస్కిల్లా దంపతులు అపొల్లోను చూసి ఆయన చెప్పే బోధను గమనించారు. క్రీస్తుని గురించి అంతగా అతనికి తెలియదు అని అనుకొని అపొల్లోతో కలిసి మాట్లాడి అపొల్లోను ఈ దంపతులు తన ఇంట చేర్చుకొని క్రీస్తుని గురించి అంత వివరించారు. అలాగా యూదుడైన అపొల్లో క్రీస్తు మార్గమును ఆ దంపతుల ద్వారా క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత అపొల్లో వారి ఇంటిని వదిలి అకయ అనే ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించాలి అని వారితో అన్నప్పుడు అకుల ప్రిస్కిల్ల ఎంతో సంతోషపడి అకయలో ఉన్న ప్రభు శిష్యులకు ఒక లేఖ వ్రాసి, మీరు అపొల్లోను చేర్చుకొని ఆయన చేసే ప్రభు పరిచర్యకు మీ తోటి సహకారం అందించండి అని వ్రాసిన ఆ లేఖను అపొల్లోకిచ్చి అకయకు పంపించారు. అలాగా ఆ దంపతులు ప్రభు సువార్త నిమిత్తము ఎందరినో దైవ సేవకులను తయారు చేశారు. అలాగా దైవ సేవకుల చేత ఆయా పట్టణాల్లో క్రీస్తు సువార్త ప్రకటింపచేశారు. అలాగా జరుగుచున్న కాలములో పౌలు గారు కొరింథీ నుండి సువార్త నిమిత్తము ఎఫెసు పట్టణానికి వెళ్ళాడు. పౌలు కొరింథీ పట్టణములో పరిచర్య చేసి వెళ్ళిన తరువాత మరలా ఈ దంపతులు రోమా పట్టణానికి చేరారు. ఎందుకంటే వీరిని గెంటివేసిన క్లౌదియ చక్రవర్తి మరణించిన తరువాత మరలా ప్రభువుని విశ్వసించిన యూదులంతా కూడా రోమా పట్టణానికి చేరుకోవటం జరిగింది. వీరందరూ ఎందుకు చేరుకున్నారంటే వారి ఆస్తిపాస్తులన్నీ అక్కడే ఉన్నాయి కనుక మరలా అందరూ రోమాకు చేరుకోవటం జరిగింది. అయితే అప్పటి చక్రవర్తులు వీరందరినీ అక్కడ ఉండటానికి అనుమతించారు. కానీ క్రీస్తు సువార్త నిమిత్తము మాత్రం అమితంగా శిక్షించటం మొదలుపెట్టారు. వారు సువార్త బోధించటం వీలు కాదు అని చెప్పారు. అప్పుడు ఉన్న నీరో చక్రవర్తికి క్రీస్తు సువార్త నిమిత్తము ఎంతో మందిని చంపించిన క్రీస్తునందు ఉన్న విశ్వాసులు ఎవరు కూడా క్రీస్తు సువార్త పరిచర్యను ఆపలేదండి. ఎందుకంటే మరణించినా జీవించినా ప్రభు కొరకే అన్నట్లుగా అన్యజనుల రక్షణ కొరకు సువార్త క్రైస్తవులందరూ ప్రకటిస్తూనే ఉన్నారు. ఆ సమయంలోనే నీరో చక్రవర్తి ఎంతోమంది క్రైస్తవులను చంపించాడు. పౌలు 3 మిషనరీ ప్రయాణాలు అయిన తరువాత రోమాకు చేరుకున్న తర్వాత అప్పుడున్న నీరో చక్రవర్తి అంతకుముందు అక్కడికి చేరిన పేతురును పౌలును 4-3 రోజుల తేడాలో ఇద్దరిని కూడా శిరచ్ఛేదనం చేయించాడు. ఆ విధంగానే అదే సమయంలోనే అకుల ప్రిస్కిల్లా అనే ఈ ఆదర్శ దంపతులు కూడా పౌలు గారిలాగా శిరచ్ఛేదనం చేయబడ్డారు అనే చరిత్ర ద్వారా మనం తెలుసుకుంటామండి. ఈ విధంగానే అలెగ్జాండ్రియా పట్టణానికి చెందిన విద్వాంసుడైన అపోల్లో కూడా సువార్త నిమిత్తము హతసాక్షి అయ్యాడు. మనం వినిన ఈ మాటలను బట్టి పౌలుకు 16 నెలలు, 18 నెలలు ఆతిథ్యమిచ్చి ఎంతోమందిని దైవ సేవకులుగా తీర్చిదిద్దిన అకుల, ప్రిస్కిల్లా అనే దంపతుల గురించి, అపోల్లో గురించి మనం తెలుసుకున్నాము. వీరిని గురించి తెలుసుకోవాలంటే అపొస్తలుల గ్రంథం 18వ అధ్యాయం అంతటిలో చక్కగా వ్రాయబడి ఉంటుంది. అపోల్లో గారిని గురించి తెలుసుకోవాలంటే 18వ అధ్యాయం 18 నుండి 28 వరకు మనం చూస్తామండి. ఇంకా చివరిగా అకుల, ప్రిస్కిల్లా, పౌలు గారు నివసించిన కొరింథీ పట్టణాన్ని గురించి, కొరింథీ పట్టణ ప్రజల గురించి కూడా మనం కొంత తెలుసుకుందాము. గ్రీసు దేశమునకు సంబంధించిన ఈ కొరింథీ పట్టణము కూడా ప్రాచీనమైన మహా గొప్ప పట్టణంగా పేరు పొందుకుంది. కొరింథీ పట్టణము ఎందుకంత మహాపట్టణంగా పేరు పొందుకుంది అంటే అక్కడ ఉన్న పట్టణాల కన్నా ఎక్కువ జనాభా కలిగిన గొప్ప పట్టణము. అప్పటి కాలములో అన్ని దేశాల వారు ఎక్కువగా ఓడల మీద సముద్ర ప్రయాణం చేస్తూ గొప్ప గొప్ప వ్యాపారాలు చేసేవారు. ఆనాటి కాలములో దేశ విదేశాల నుండి సముద్రముల ద్వారానే వర్తకం జరిగేది. ఇప్పటికీ కూడా ఆ విధంగానే జరుగుతూ ఉంది. అలాంటి వ్యాపారాలకు కొరింథీ పట్టణము ఒక గొప్ప వ్యాపార కూడలిగా, కేంద్రంగా ఉంది. అంటే సముద్ర వ్యాపారస్తులంతా వారి ప్రయాణములో మొదటి మజిలీగా కొరింథీ పట్టణానికి వచ్చి కొంతకాలం గడుపుతూ ఉంటారు. అలాగా ప్రతి సముద్ర వ్యాపారస్తులంతా కొరింథీ పట్టణంలో దిగి అక్కడ కొంతకాలం ఉండటానికి ఎంతో ఇష్టపడతారు, కుతూహలపడుతూ ఉంటారు. అక్కడ ఉండటానికి కూడా చాలా ఇష్టపడతారు. ఈ వ్యాపారస్తులు కొరింథీలో నివసించటానికి ఈ వ్యాపారస్తులంతా ఎందుకు అంత కుతూహలం చూపుతారు, ఎందుకు అంత ఇష్టపడతారు అంటే ఈ కొరింథీ పట్టణం గురించి కూడా మనం కొంత మాటలు మాట్లాడుకుందాం. ఈ వ్యాపారస్తులందరికీ అక్కడ చేరిన తర్వాత సకల సౌకర్యాలతో పాటు అన్ని ఆనందాలు ఆ కొరింథీ పట్టణంలో దొరుకుతాయి. ఒక విధంగా కొరింథీ పట్టణం ఒక వ్యాపార కేంద్రంగా మారింది. అలాగా కొరింథీ పట్టణం మారటానికి గల కారణం ఒక విషయము ఉందండి. అది ఏంటో కూడా చరిత్ర ప్రకారంగా మనం తెలుసుకుంటాము. కొరింథీ అనే ఈ మహాపట్టణము ఒకసారి శత్రురాజుల చేతిలో నిర్మూలించబడింది. ఇది నావికా వ్యాపారులకు ఇది కూడలిగా ఉన్నందున అప్పటి చక్రవర్తి అయిన జూలియస్ సీజర్ అనే చక్రవర్తి ద్వారా మరలా ఈ కొరింథీ పట్టణము పునరుద్ధరించబడింది. అలాగా నిర్మపడిన ఈ కొరింథీ పట్టణములో పాపము కూడా ప్రబలిపోయింది. ఒక విధంగా చెప్పాలంటే పాపముతో నిండిపోయి ఉంది. ఎలాగా అంటే కొరింథీయ ప్రజలకు ఒక దేవతను ఆరాధించేవారు. ఆ దేవత పేరు కామదేవత. ఆ దేవతకు ఒక పెద్ద ఆలయం ఉండేది. అయితే అప్పటి కొరింథీ ప్రజలలోని యవ్వన స్త్రీలు ఆ కామదేవతకు దేవదాసీలుగా ఎనలేని మంది ఆ ఆలయంలోనే నివసించేవారు. అలాగా ఆ కొరింథీ పట్టణంలో ఉన్న బ్రతకలేని యవ్వన స్త్రీలందరూ ఆ కామదేవత ఆలయంలో దేవదాసీలుగా నివసించేవారు. వారందరి జీవన విధానం ఏమిటంటే, దేవదాసీలుగా చెప్పుకునే ఈ ఆడవారంతా రాత్రి కాగానే మంచిగా అలంకరించుకొని పట్టణంలో ఉన్న సకల వీధులలో తిరుగుతూ మగవారిని ఆకర్షిస్తూ ఉంటారు. అలాగా ఈ దేవదాసీలు వ్యభిచార వృత్తితో జీవితము కొనసాగిస్తారండి. ఆ విధంగానే కొరింథీ పట్టణంలో ఉన్న ఆడపిల్లలు కలిగిన పేద తల్లిదండ్రులు కూడా వారిని పోషించుకోలేక ఆ కామదేవత ఆలయంలో వదిలివేసి వెళ్ళేవారు. వారు అక్కడే పెరిగి పెద్దవారై ఆ తర్వాత వ్యభిచారంలో దిగి వారికి వారు పోషించుకునేవారు. కొరింథీ పట్టణంలోని గొప్ప ధనవంతులు వ్యాపార నిమిత్తం ఆ కొరింథీ పట్టణానికి వచ్చేవారు కూడా ఆ స్త్రీల నందు ఆకర్షితులైనందున ఇంకా అక్కడ కొంతకాలం గడపటానికి ఇష్టపడతారు, కుతూహలపడతారు. ఈ దేవదాసీలతో సాంగత్యము చేస్తే ఆ కామదేవత అనుగ్రహము మనం పొందుకుంటాము అన్న భావన కలిగి ఉంటారు. కనుక అక్కడికి వచ్చిన ఈ మగవారు ఈ దేవదాసీలను కూడా డబ్బులు ఇచ్చి వారికి అందరికీ డబ్బులు ఇచ్చి వారికి అలాగా డబ్బులు ఇస్తారు. ఈ దేవదాసీలు కూడా డబ్బులు ఇచ్చే వారికి అందరికీ అందుబాటులో ఉంటారు. అలాగా ఆ కొరింథీ పట్టణము సాయంకాలం అయితే సరి ఆ పట్టణ వీధులన్నీ ఈ దేవదాసీలతో పాప కార్యాలతో నిండి ఉంటుంది. కనుక ఆ కొరింథీలో అంతటి పాపం చోటు చేసుకుంది. అందుకని సాయంకాలం అయితే అక్కడున్న కుటుంబములు కలిగిన స్త్రీలు బయటకు వచ్చేవారు కాదు. ఒకవేళ అత్యవసర పరిస్థితుల మీద రావాల్సి వస్తే నెత్తిన కొంగు వేసుకుని బయటకు వచ్చేవారు. దీనికి అర్థం ఏమిటంటే, మేము కుటుంబములు కలిగిన స్త్రీలము అన్న విధంగా గౌరవ సూచకంగా తలపై కొంగు వేసుకునేవారు. అది చూసిన వారికి వీరు గౌరవ స్త్రీలు అని తెలుసుకునేవారు. అందుకనే వారి వైపు చూసేవారు కాదు. అందుకనే పౌలు గారు కూడా కొరింథీలో పరిచర్య చేసిన తర్వాత అణకువ గల స్త్రీలను వారి తలపై గౌరవార్థంగా కొంగు కప్పుకొనమని చెప్పటం జరిగింది. కొరింథీలో ఆ విధంగా ఏ స్త్రీ ఎలాంటిది అని ఆ కొంగు ద్వారా తెలుసుకునేవారు. కొంగు వేసుకునేవారిని సంస్కార స్త్రీలుగా పరిగణించేవారు. అలాగా అంత విచ్చలవిడిగా కొరింథీ పట్టణంలో పాపము పెరిగిపోయి పాపాత్ములైనందున పౌలు గారు అక్కడ 18 నెలల సువార్త బోధించారు అని పండితులే చెప్తూ ఉంటారు. ఈ కొరింథీ పట్టణము వ్యాపార కేంద్రంగా మారిన ఈ పట్టణము కాలక్రమేణా వ్యభిచార కేంద్రంగా మారిపోయిందండి. అయితే పౌలు ద్వారా అకుల్లా ప్రిస్కిల్లా అనే దంపతుల ద్వారా కొరింథీ పట్టణంలో ఎంతోమంది క్రీస్తుని విశ్వసించిన వారు కూడా ఉన్నారు. ఆ తర్వాత పౌలు అక్కడ నుండి ఎఫెసీ పట్టణానికి పరిచర్య చేయటానికి వెళ్ళాడు. తర్వాత భాగంగా పౌలు భక్తుడు ఎఫెసీ పట్టణంలో చేసిన పరిచర్యను గురించి మనం ధ్యానం చేద్దామండి. ఇంతవరకు విని ఈ జీవవాక్యములను విన్నవారిని ఆ పరమ ప్రభువు ఆదరించి ఆశీర్వదించి నిత్యము వారికి అందరికీ తోడు నీడై ఉండి నడిపించాలని మీ అందరి కొరకు ప్రభు నామమున వేడుకుంటున్నానండి. హల్లెలూయా, ఆమేన్. ఈ జీవవాక్యములు విన్నవారికి అందరికీ యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు సమర్పించుకుంటున్నాను. హల్లెలూయా. ఈ జీవవాక్యములు విన్నవారంతా కూడా మర్చిపోకుండా లైక్ చేయమని వేడుకుంటున్నాను. యెహోవా తండ్రి దేవుడు కాగల జనులు ఎంతో ధన్యులు అని వాక్యం చెప్తుంది కనుక అట్టి దేవుడిని కలిగి ఉన్న మనము ఎంతో ధన్యులమండి. అట్టి ధన్యతను బట్టి మనం ఒక పాటతో దేవుడిని స్తుతి స్తోత్రములతో ఘనపరచుదాము. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. యెరూషలేమును యెహోవాయే కట్టుచున్నవాడని, యెరూషలేమును యెహోవాయే కట్టుచున్నవాడని, ఇశ్రాయేలీయులను పోగు చేయువాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, గుండె చెదరిన వారిని బాగు చేయువాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని, వారి గాయములన్నీయు కట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, నక్షత్రముల సంఖ్యను ఆయనే నియమించెను, వాటికన్నీయు పేరులు పెట్టుచున్నవాడని, వాటికన్నీయు పేరులు పెట్టుచున్నవాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. ప్రభువు గొప్పవాడును అధిక శక్తి సంపన్నుడు. ప్రభువు గొప్పవాడును, అధిక శక్తి సంపన్నుడు. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. జ్ఞానమునకు ఆయనే మితియులేని వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. దీనుల కండాయనే భక్తిహీనుల కూల్చును. దీనుల కండాయనే భక్తిహీనుల కూల్చును. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. సితారాతో దేవుని స్తుతులతో కీర్తించుడి. పర్వతముల గడ్డిని పశువులకు మొలిపించును. పర్వతముల గడ్డిని పశువులకు మొలిపించును. అరచు పిల్ల కాకులకు ఆహారము తానాయెను. అరచు పిల్ల కాకులకు ఆహారము తానాయెను. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది.
పరిశుద్ధుడైన పౌలు తన రెండవ మిషనరీ ప్రయాణం ముగిసిన తరువాత మూడవ మిషనరీ ప్రయాణంలో భాగంగా ఎఫెసు పట్టణంలో చేసిన పరిచర్యను గురించి ధ్యానం చేద్దామండి.